అదే బాగా డెకరేట్ చేసిండు.
జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. ప్రభు ఇచ్చిన ఈ అద్భుత అవకాశంలో మనం గత కొన్ని రోజులుగా అది అలాగా అనే పుస్తకంలోని బాబా చెప్పిన సంఘటనల్ని, కథలని ఎరిచి మాటల్లో మనం తెలుసుకుంటున్నాం. అంటే బాబా ఏం చెప్తారంటే సంస్కారాల గురించి, అండ్ మండలి అంటే ఏంటి, అసలు బాబాని ఎలా పట్టుకోవాలి, ఎలా ప్రేమించాలి, మస్త్ అంటే ఏంటి, ఇలాంటి అద్భుతమైన విషయాలు బాబా కథల రూపంలో మండలికి వినిపించిన ఆ ఆ సంఘటనలన్నీ కూడా ఇరిచి మనకి తెలియజేస్తున్నారు. మరి నిన్నటి మొన్నటి రోజు మనము ఎక్కడున్నామంటే ఏ ఏ విషయం తెలుసుకున్నాము అంటే ఒక్క నిమిషం, హిజ్రాల గురించి, అంటే స్త్రీ కాకుండా పురుషులు కాకుండా ఆ ఉండే వాళ్ళ గురించి బాబా చెప్తున్నారు. అంటే భగవంతుని దృష్టిలో అందరూ సమానమే, వాళ్ళ ప్రార్థనని వినడం వల్లనే ప్రభు ఎలా హెల్ప్ చేశాడన్న సంగతి మనం ఆ కథ ద్వారా, ఆ బాబా చెప్పిన సంఘటన ద్వారా అందరూ సమానమే భగవంతుని ప్రేమలో అనే విషయం గురించి తెలుసుకున్నాం. ఈరోజు సమయస్ఫూర్తి గురించి మనం తెలుసుకుందాం. దానికన్నా ముందుగా ప్రార్థనా గీతాన్ని సులోచన గారు పాడవలసిందిగా కోరుతున్నాం. బుక్ రీడింగ్ అనంతరం పుష్పలత గారు హారతికి రెడీగా ఉండాలి. జై బాబా సులోచన.
జై బాబా, జై మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార సకల చరాచర జగదోద్ధార నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. జోహారులివే శ్రీ మెహేరు బాబా జోహారులివే శ్రీ మెహేరు బాబా మహిని జనించిన మానవ రూపా మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమీవ, ఇహ పరానంద జీవనమీవ, భవభయ భంజన పరమ పావన, భవభయ భంజన పరమ పావన. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. ఆజ్ఞానాందత అంతము చేసి, ఆజ్ఞానాందత అంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టినొసంగి, దివ్య విజ్ఞాన దృష్టినొసంగి, అరిషడ్వర్గము అంతరింపగా, అరిషడ్వర్గము అంతరింపగా, అవ్యయ మోక్షంబను గ్రహింపుము, అవ్యయ మోక్షంబను గ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అవతార్ మెహర్ బాబా కీ జై. జై మెహర్ బాబా. అందరికీ జై బాబా. రజనీ గారు జై మెహర్ బాబా.
జై బాబా. సులోచన చక్కటి ప్రార్థనా గీతంతో ఈ రోజు సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం అది అలాగా అనే పుస్తకంలో ఈరోజు సమయస్ఫూర్తి అనే విషయం గురించి ఆ ఇరిచి మాటల్లో మనం తెలుసుకుంటున్నాం అండి. ఇరిచి అంటున్నారు, ఈ సమయస్ఫూర్తి అనే విషయంలో మెహర్ బాబాతో ఉండాలంటే ఎవరైనా సరే సమయానుకూలంగా ఆ సొంత ఆలోచనలు చేయగలిగి ఉండాలని నేను చాలాసార్లు చెప్పగా మీరు విన్నారు అంటున్నారు. అంటే ఆ పరిస్థితికి అనుగుణంగా ఎలాగ సత్యంగా నిలబడాలి అన్న చెప్తున్నారు ఆ సమయస్ఫూర్తి గురించి. అంటే అబద్ధము ఆడకూడదు, అలానే నిజము చెప్పకూడదు అనమాట. అలాంటి పరిస్థితుల్లో మేము ఇరుక్కున్నప్పుడు ఎంత సమయస్ఫూర్తిగా మేము ప్రవర్తించాలి అన్నది మేము అలర్ట్గా ఉంటాం. ఇది చాలాసార్లు మీకు చెప్పాను అంటున్నారు ఇరిచి. అంటే ఇంత క్రితం ఆ సన్నివేశాలు మనం చెప్పుకున్నాం కదా ఇరిచి చెప్పినవి. ఇరిచి అంటున్నాడు, ఇంత క్రితం నేను చెప్పిన ఆ బుస కొట్టాలి గాని కాటు వేయకూడదు చెప్పిన సర్పం కథ మాదిరి బాబాతో ఉన్న మేము ఇంకా అబద్ధమాడే వీలు లేదు అంటున్నారు. మనం ఒకసారి విన్నాం కదా ఎట్లాగా బుస కొట్టకూడదు అంటే కోపం, క్రోధం విషయంలో బాబా చెప్పిన విషయాన్ని. అంటే ఆ సర్పం ఏంటి, అందరినీ కాటేసి చంపేస్తూ ఉంటే ఒక్కసారి ఒక్క నిమిషం మనం దాని గురించి తలుచుకుందాం. తలుచుకుంటే ఈ విషయం అర్థమవుతుంది.
ఒక్క సర్పము అందరినీ కాటేసి చంపేస్తూ ఉంటే ఆఖరికి ఒక సాధువు వచ్చి నువ్వు అలా అందరినీ కాటేసి చంపేస్తున్నావు, పాపం పాపం మూట కట్టుకుంటున్నావు కనుక నువ్వు ఎవరిని కాటేయొద్దు అంటే పాపం ఆ సర్పం నిజం అనుకుని ఎవరిని కాటేయకుండా మనుషులు వచ్చినా కూడా పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది అలుసుగా చూసుకుని ఏం చేస్తారంటే మానవులు ఆమె అతని ఆ సర్పాన్ని కొట్టడం, కాలితో తన్నడం, రాళ్ళు వేయడం చేస్తారు. ఆఖరికి అది చిక్కి శల్యమైపోతుంది. తప్పించుకునే పరిస్థితుల్లో చాలా భయపడిపోతూ బతుకుతూ ఉంటుంది. మళ్ళీ అదే సాధువు ఆ సర్పానికి ఎదురవుతాడు. ఏంటి నీ పరిస్థితి ఇలా అయిపోయింది, నీ ఆరోగ్యం ఏం బాగుండలేదా అంటే, స్వామి మీరే చెప్పారు కదా ఎవరిని కాటేయొద్దని అంటే, అయ్యో పిచ్చి సర్పమా, నేను చెప్పింది నువ్వు సరిగ్గా అవగతం చేసుకోలేదు, నువ్వు సమయస్ఫూర్తి పాటించాలి అంటే బుసకొట్టు కానీ కాటేయొద్దని అర్థము, నీ ప్రాణానికి రక్షణగా నువ్వు బుస కొట్టకపోతే నీ ప్రాణాలే పోతాయి కదా, కాబట్టి నువ్వు భయపెట్టు కానీ కాటు వేయొద్దన్నాను, నా మాటల అర్థమది అని చెప్తాడు ఇప్పుడు సాధువు. ఇరిచి కూడా అదే చెప్తున్నాడు. బాబాతో ఉన్నప్పుడు ఆయన సత్య పదార్థం, ఎందుకంటే సాక్షాత్తు భగవంతుడు దైవీ మానవుడిగా వచ్చినప్పుడు ఆయన ఎదురుకుండానే అబద్ధం ఎలా ఆడేస్తారు? అలా ఆడకూడదు. అలా అని చెప్పి బాబా ఏంటి దూరదేశాలు కానీ ఏదైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడు చాలా కప్పేసుకునేవారండి, మఫ్లర్స్ షాల్స్ అన్ని కట్టుకున్నా కూడా ఆ దివ్యత్వం బహిర్గతం అయిపోతూ ఉండేది, ఆ తేజస్సు. దానివల్ల అందరూ అడిగేవారు ఈయన మెహర్ బాబా మెహర్ బాబా అంటే. అక్కడ నిజం చెప్పకూడదు, ఎందుకంటే బాబా చెప్పేవారు కదా కండిషన్స్, నన్ను పెద్దన్నయ్యగా చెప్పండి, లేకపోతే ఆ ఎలాగోలా తప్పించుకునేలా చెయ్యండి, నన్ను రక్షి నన్ను మాత్రం బయట పెట్టద్దు, ఇట్లా బాబా చెప్పేవారు. అందుకని ఇరిచి చెప్తున్నాడు మనం కిందసారి చెప్పినట్లుగా బుస కొట్టకూడదు, కాటు బుస కొట్టాలి కానీ కాటు వేయకూడదు, అలాంటి పరిస్థితి మాది అని చెప్తున్నాడు. అయితే ఆ సందర్భాన్ని బట్టి నేర్పుగా ఆలోచించి సత్వరమే తగు విధంగా చేయగలగాలి మేము అని చెప్తున్నాడు. అంటే మీకు ఇంకా అర్థం కావాలంటే ఒక సంఘటన చెప్తాను అంటున్నాడు ఇరిచి. ఆ సందర్భాన్ని బట్టి మేము ఎలా మసులుకున్నామో మీకు తెలియజేస్తాను అంటున్నారు ఇరిచి. మేము బాబాతో పయనిస్తున్నప్పుడు ఆయన తననెవరో గుర్తించే వీలు లేకుండా ఎంతో శ్రద్ధ తీసుకునేవారు. జుట్టును పైకెత్తి ముడివేసి కనబడకుండా టోపీ పెట్టుకునేవారు. నల్ల నల్లద్దాల కళ్ళజోడు పెట్టుకుని మారువేషం వేసుకునేవారు. ఇలా చాలా ఏళ్ళు, అంటే నిజానికి కొన్ని దశాబ్దాల పాటు మెహర్ బాబా ఇండియా అంతటా పర్యటించారు అని చెప్తున్నాడు. అసలు ఎంత అద్భుతమైన విషయం అంటే ఆ మన పూర్ మనమే మనమే ఉండొచ్చు కిందటి జన్మలో, అంటే ఆ బాబాని చూసి ఉండొచ్చు. రాజుగారు చక్రవర్తులు పూర్వకాలం వాళ్ళ దేశ పరిస్థితి ఎలా ఉందో ఆ రాత్రి సంచారాలు చేసేవారటండి మాయ ముసుగు వేసుకుని. అలా ప్రభు తన సృష్టిని చూడడం కోసం ఈ మాయ ముసుగుని వేసుకున్నాడా అనిపిస్తుంది నాకైతే. అలా నల్ల కళ్ళద్దాలు పెట్టుకునేవారు. అలా కొన్ని దశాబ్దాల పాటు బాబా తిరిగారు అని చెప్తున్నారు. ఎంత అద్భుత సంఘటనది. వేలాది మైళ్ళు రైళ్ల పైన, కార్లలో, బస్సుల మీద, ఎడ్ల బండ్లు, గుర్రాలు, గాడిదల మీద కూడా పయనించిన తన గుర్తింపునెప్పుడు బహిర్గతపరచలేదు మెహర్ బాబా.
ప్రయాణాల్లో ఆయన రెండో మనిషికి తెలియకుండా మరుగ్గా ఉండేందుకే ప్రాముఖ్యతనిచ్చేవారని వారితో పయనించే మాకు బాగా తెలుసు. అంటే కొన్ని దశాబ్దాల పాటు బాబా పయనించారు. అవి ఎలాంటి ప్రయాణాలంటే రైళ్లు, కార్లు, గాడిదలు, గుర్రాలు కూడాట. ఎలాంటి ప్రయాణంలో ఉన్నా కూడా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా రెండో మనిషికి తను ఓపెన్ ఓపెన్ అవ్వకూడదు, తను బలానా మెహర్ బాబా అని చెప్పకూడదు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా అంటే రెండో మనిషికి తెలియకుండా మరుగ్గా ఉండేందుకే బాబా ప్రాముఖ్యతనిచ్చేవారు అని చెప్తున్నాడు. అలా ఉండేవి, అలా పయనించేవారు బాబా. అయితే ఇలాంటి సమయాల్లో కూడా ఆయన ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ప్రజలు బాబాని గుర్తించేవారు అని చెప్తున్నాడు. అంటే ఆ దివ్యత్వం ఎంత కష్టం అండి. అందుకే భగవంతుడు బాబా ముందే చెప్తారు, ఆ అనంత జ్ఞానం, అనంత శక్తి, అనంత ఆనందం చిన్న మానవ దేహంలో ఇముడ్చుకోవడం ఇబ్బంది అయిపోయేది. మణిజ కూడా అంటుంది, చిన్న చొక్కాల్లో పెద్ద శరీరం దూరినట్టుగా అంత అనంత జ్ఞానం, అనంత శక్తి ఆ చిన్న మానవ దేహంలో ఎంత మాయ ముసుగు వేసుకుని కిందకి దిగి వచ్చినా కూడా ఆ దివ్యత్వం అలా ఓపెన్ అయిపోతూ ఉండేదన్నమాట. అదే చెప్తున్నాడు ఇరిచి, ప్రజలు మాత్రం బాబాని గుర్తించకుండా ఉండలేకపోయేవారు అంటున్నాడు. అప్పుడు మా పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. రైలు పెట్టెలో మేము కూర్చున్నప్పుడు మా పక్కనున్న ఎవరో ఒకరు నన్ను తట్టి పలకరిస్తూ ఆయన మెహర్ బాబాయేనా అని అడిగితే మేమేం చేయాలి? ఒక పక్కనేమో మేము అబద్ధం ఆడకూడదు, అబద్ధం ఆడడం బాబాకి ఇష్టముండదు కనుక కాదని చెప్పలేం. మరోపక్క ఒకవేళ అవునని చెప్పితే మారు వేషంలో ఉన్న ఆయన్ని ప్రజలు గుర్తిస్తే ఆయన కార్యక్రమానికి అంతరాయం కలిగించడమే కాక బాబాకు అసంతృప్తి కలిగించిన వారమవుతాం అని చెప్తున్నాడు. ఎంత అద్భుతంగానో ఇరిచి ఆ సమయస్ఫూర్తి ఎలా వాళ్ళు వహించారో చెప్తున్నారు. ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యో కూడా చెప్తున్నాడు. అంటే ఒకవేళ గుర్తుపట్టేసినా కూడా బాబా బాబా వాళ్ళేనా అడిగేసేవారు కొంతమంది అయితే, మెహర్ బాబా అయినా అని. కానీ మేము చెప్పేస్తే కనుక ఆయన కార్యక్రమానికి అంతరాయం కలిగించిన వాళ్ళవుతాం. మెయిన్ ఏంటి వాళ్ళ కాన్సెప్ట్, మండలి కాన్సెప్ట్ అంతా కూడా ఆయనకి పూర్తి విధేయత చూపడం అండి. ఆయన్ని సంతోషాన్నే కోరుతుంది ఆ ప్రేమ అంటారు కదా, అలాంటి ప్రేమ కనుక ఇరిచి ఏం చెప్తున్నాడంటే ఆయన్ని ఆ సంతృప్తికి, ఆయన అసంతృప్తికి చేసిన వాళ్ళం అవుతాము అని చెప్తున్నాడు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఎలా సమయస్ఫూర్తి వహించారో చెప్తున్నాడు. కనుక ఇటువంటి సందర్భాల్లో ఏమి చేసేవాళ్ళమంటే అలా ప్రశ్నించిన వారి యొక్క వింతగా చూస్తూ ఏమంటున్నారు ఏమంటున్నారు అనేవాళ్ళం. ఏదో వాళ్ళు అడిగింది మాకు వినపడినట్లుగా మేము అనేవాళ్ళం. మీతో ఉన్న ఆయన మెహర్ బాబాయేనా అని మళ్ళీ అడిగేవారు. ఎవరు? మెహర్ బాబా. ఏమిటి మీరు అనేది అనేవాళ్ళం మేము. ఇలా సంభాషణ సాగేసరికి మాకు అసలు మెహర్ బాబా పేరు తెలియదనుకుని మేము మెహర్ బాబాని ఆ ఆ మెహర్ బాబాతో ప్రయాణం చేయటం లేదని తేల్చుకుని ఇక మాతో ప్రశ్న వేయడం మానేసి బాబా దగ్గరకు వెళ్లే ప్రయత్నం మానుకునేవారు వాళ్ళు. అంటే ఎంత నా నటించేవారు అంటే బాబా పక్కనే ఉన్నా కూడా వాళ్ళు అడిగినా కూడా ముందు ఏమంటున్నారు అనేవారట. తర్వాత మీ మీతో ఉన్నది బాబాయేనా అంటే ఎవరు అనేవారట. మళ్ళీ పేరు కూడా పలికేవారు చూడండి, మెహర్ బాబా ఏమిటి మీరు అనేది అనేవారట. మళ్ళీ మళ్ళీ ఆ పేరు పలికి కూడా మీరు అంటున్నది ఏమిటో మాకు అర్థం కావట్లేదు అన్నట్లుగా, అంటే ఆ మెహర్ బాబా అనే పదాన్ని కూడా చాలా చిత్రంగా పలికేవారట. విడదీసి మెహరు కొంచెం గ్యాప్, మళ్ళీ బా, మళ్ళీ గ్యాప్, మళ్ళీ బా, ఇక్కడ రాశారండి అలాగా. అలా మేము అనేసరికి వాళ్ళు ఏమనుకునేవారంటే, అహే వీళ్ళు బాబాతో కాదు ప్రయాణం చేస్తుంది, అసలు ఆయన బాబాయే కాదు అని చెప్పి బాబా దగ్గరికి రావడానికి ఆగిపోయేవారు. తర్వాత బాబా మీదకి వచ్చేస్తారు కదా అందరూ మెహర్ బాబా అంటే. బాబా పనికి అంతరాయం, బాబాకు అసంతృప్తి కలుగుతుంది, బాబాకి కూడా ఇబ్బంది కూడా కలుగుతుంది. కనుక మేము ఇలా ప్రవర్తించే వాళ్ళం సమయస్ఫూర్తిగా అని చెప్తున్నాడు. మీకు తెలుసుననుకుంటాను, బాబా మాకు ఆజ్ఞ జారీ చేశారు అంటే దాన్ని ఎలా పాటించాలో మాకెప్పుడు చెప్పేవారు కాదు. బాబా చెప్పేవారు కాదట. మీ సమయస్ఫూర్తి అంటే గురువు యందు విధేయత చూపించడమే కదా. ఆ విధేయత చూపించడంలోనే సమయస్ఫూర్తి అండి. ఇక్కడ ఇరిచి కూడా అదే చెప్తున్నాడు. బాబా ఎప్పుడూ కూడా మాకు మీరు నా గురించి ఇలా చెప్పండి అలా చెప్పకండి అనేవారు కాదు. నన్ను బహిర్గతపరచకండి, నన్ను మీ పెద్దన్న కింద చెప్పండి ఇలా అనేవారు తప్ప మీ పాటలు మీరు పడండి అన్నట్టుగా అనమాట. అంటే అక్కడ మన వాళ్ళ విధేయతకి ఇంపార్టెన్స్ బాబా. వాళ్ళు ఎంత విధేయతగా బాబా నన్ను బహిర్గత పరచొద్దు అన్నదానికి వాళ్ళ విధేయత ఎలా చూపించాలన్నది అది వాళ్ళ నిర్ణయం మీద ఉంటుందన్నమాట. ఇక్కడ ఇరిచి కూడా ఏం చెప్తున్నాడంటే, బాబా మమ్మల్ని ఎలా పాటించాలో కూడా చెప్పేవారు కాదు, దాన్ని పాటించే బాధ్యత మా పైన ఉండేది. కాబట్టి మేము బాబాకి మాకిచ్చే పనిని ఎలా పూర్తి చేయాలో రూపకల్పన చేసుకోవడం మా విధి. అంటే బాబా ఒక పని చెప్పినప్పుడు దాన్ని రూపకల్పన అంటే మన ఒక ప్రయత్నం చేయండి, తొంభై తొమ్మిది అడుగులు వేస్తానన్న బాబా మాటకు అర్థాలు కూడా ఇవేనండి. వాళ్ళు ప్రయత్నం చేశారనుకోండి బాబా సహకరిస్తారు. ఎలాగో ప్రయత్నమే చేయకుండా బాబా మేము ఎలా చేయగలం, బాబా ఎలా నిన్ను రక్షించాలి, ఇలా క్వశ్చనింగ్ చేశారనుకోండి మన బుద్ధి వాడేసినట్టు అనమాట. ఇక్కడ ఇరిచి కూడా ఏమంటున్నారంటే దానికి రూపకల్పన మేము చేసుకునే వాళ్ళం, తరచూ మా చతురతను ఉపయోగించవలసి వచ్చేది. మీరు దైవీ మానవుని మీరు దైవీ మానవునికి సేవ చేయదలిస్తే మీరు పెడసరంగా ఉండకూడదు. ముద్దబ్బాయిలా కాక మీ తెలివి తేటలు కూడా ఉపయోగించాలి. మీరు యుక్తితో తెలివిగా సంచరించాలి అంటున్నాడు ఇరిచి. అంటే బాబాతో ఉండ ఉండడం అన్నది ఆసామాషి కాదు. బాబా కూడా చెప్తారు, హిమాలయాల్లో బట్టలు వదిలేసి కూర్చున్న దానికన్నా కూడా కష్టం నాతో ఉండడం అని. ఇరిచి కూడా అదే చెప్తున్నాడు. మీరు దైవీ మానవులతో ఉండాలి అంటే పోనీ పెడసరంగా వాళ్ళ మాటలు లెక్క చేయకుండా మాకు తెలియదండి అని అనేయచ్చు, అలా ఉండకూడదు. అలా అని చెప్పి ఏం తెలియని ముద్దబ్బాయిలాగా అలా కూడా ప్రవర్తించకూడదు. అలాంటప్పుడే మా మా చతురతను ఉపయోగించవలసి వచ్చేది అంటున్నారు ఇరిచి. మీరు యుక్తితో తెలివిగా సంచరించాలి అని చెప్తున్నారు. మనకి సోదరి మణిజ కూడా చెప్తారు, భగవంతుడితో మనం మసులుతున్నప్పుడు లాయర్ బుర్ర ఉపయోగించాలి అని. అలాగే ఇరిచి కూడా ఏమంటున్నాడు, యుక్తిని ఉపయోగించాలి అని చెప్తున్నాడు. ఒక రూపకల్పన చేసుకోవాలి అని చెప్తున్నాడు. ఒకసారి మంచి వేసవి కాలంలో మేము ప్రయాణం చేస్తున్నాం.
బంగళా రహదారి బంగళాలో మకాం చేస్తున్నాం. ఆ ఆ రోజుల్లో ప్రభుత్వాధికారుల కోసం ఆ ఈ బంగళాలన్నీ నిర్దేశింపబడేవి. సాంకేతికంగా మాకు అక్కడుండే హక్కు లేదు. అయితే మా నాన్నగారు అత్యున్నత అధికారి. అంటే ఇంకో సంఘటన మనకి తెలియజేస్తున్నాడు. ఆయన చతురతని యుక్తిని ఎలా ప్రదర్శించారు బాబాని బహిర్గతం చేయకుండా. ఆ సంఘ ఇంకో సంఘటనలోకి వెళ్తున్నాడు ఇరిచి. ఏం చెప్తున్నాడంటే, ఒకసారి వేసవిలో మేము ప్రయాణం చేస్తున్నాం, మాకు రహదారి బంగళాలో ఒక మకం కావాల్సి వచ్చింది. అంటే మకానికి ఉండడానికి వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ఒక బంగళా కావాల్సి వచ్చింది. అప్పుడు ఈ బంగళాలన్నీ కూడా గవర్నమెంట్ ఆధీనంలో ఉండేవి కాబట్టి మామూలు వ్యక్తులు ఎవ్వరికీ కూడా ఆ బంగళాలో ప్లేస్ ఇవ్వరు. అయితే మా నాన్నగారు అత్యున్నత అధికారి. ఆయన ఫ్యాక్టరీల బాయిలర్ ఇన్స్పెక్టర్ గా పనిచేసినందున ఉద్యోగ హోదాలో చాలా ప్రాంతాలు పర్యటించారు మా నాన్నగారు. కనుక మేము ఏదైనా రహదారి బంగ్లాకి వెళ్ళినప్పుడు మేము ఆ ప్రాంతానికి చెందిన వారమేనన్న విధంగా బంగ్లా విజిటర్ల రిజిస్టర్లో ఆ జస్సావాలా పార్టీ అని సంతకం చేసేవాడు. తప్పు లేదు కదా, ఎందుకంటే ఇరిచి ఎలాగో వాళ్ళ నాన్నగారే కనుక, ఇరిచికి తండ్రి జస్సావాలా కనుక జస్సావాలా కొడుకు వచ్చాడంటే వాళ్ళ పార్టీయే కదా, అందులో అబద్ధం లేదు, యుక్తి కూడా. అందుకని ఏం చేసేవాళ్ళమంటే ఎప్పుడైతే ఈ గవర్నమెంట్ ఆధీనంలో బంగళాలు ఉన్నాయో అలాంటి బంగళాలు కావాల్సి వచ్చినప్పుడు నేనేం చేసే ఏం చేసేవాడిని అంటే చెప్తున్నాడు ఇరిచి. వాళ్ళ నాన్నగారు ఒక పెద్ద పోస్ట్ లో ఉన్నారు, గవర్నమెంట్ పోస్ట్ లో. ఆయన చాలా దే ప్రదేశాలు తిరిగాడు. అలా తిరగడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇరిచి తండ్రి తెలుసు. ఆ పరిచయం వల్ల ఏంటంటే ఏదైనా బంగళాలో మనకి రెస్ట్ కావాలనుకోండి బాబాకి మండలికి, ఇరిచి ఏం చేసేవాడంటే ఆ రిజిస్టర్ లో సంతకం పెట్టేవాట. ఏమని? జస్సావాలా పార్టీ అని. ఈ జస్సావాలా మాట వినగానే వాళ్ళు వెంటనే ఇరిచి వాళ్ళ తండ్రి వచ్చాడు అనే భావనతో ఉండేవారు. అలా యుక్తిని ఉపయోగించేవాడిని అని చెప్తున్నాడు ఇరిచి. ఒకసారి మేము ఇలాగే సంతకం చేసి బంగళాలో దిగాం. బాబాతో ఉండి ఆయన అవసరాలు తీర్చే బాధ్యత నాది కనుక నేను బాబాతో ఉన్నాను. తక్కిన మండలి వేరే రూమ్లోనో ఆరు బయటో వాళ్ళ గురకలు బాబాని కలత పెట్టకుండా ఉండేటట్లు కొంచెం దూరంగా పోయి పడుకుంటారు. ఎప్పుడైనా సరే బంగ్లాకి వెళ్ళినప్పుడు నేను ఈ ఉపాయాన్ని అంటే జస్తావాలా పార్టీ అని సంతకం చేసేస్తాను, అలాంటి సంఘటన ఒకటి మీకు తెలియజేస్తాను అంటూ ఒకసారి బంగ్లాలో దిగాము, నేను సంతకం చేసేసాను. నేను బాబాతో ఉండాలి కనుక నేను బాబా రూమ్ లో ఉండిపోయాను. మిగతా మండలందరూ కూడా ఓపెన్ ప్లేస్ లో పడుకోవడం కానీ రూముల్లో కానీ అవి కూడా బాబాకి దూరంగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు చాలా అలసిపోయి మీద గురకలు వచ్చేస్తూ ఉండేవిట. దానివల్ల ఆ శబ్దం బాబాకి ఇబ్బంది అవుతుంది. సాధ్యమైనంత వరకు కూడా మండలి దూరంగా పడుకునేవారని చెప్తున్నాడు ఇరిచి. అది వేసవైనందున అధిక వేడిగా ఉంది. తలుపులు తీసి ఉండటం బాబాకి ఇష్టం ఉండేది కాదు. తన మీదకి ఎలాంటి గాలి ఆ తగలకూడదు అనేవారు బాబా. నేను ఆయన్ని కిటికీలన్నీ మూసివేయమన్నారు. దీనివల్ల అసలు ఆ వేడి దానికి తోడు ఒక్క దీనివల్ల ఏమవుతుంది, ఆ చాలా మంది వేసవిలో మేము ప్రయాణం చేస్తున్నాము. మేము మేము గదిలోకి వెళ్ళాక బాబా ఏం చేశారు, మంచి గాలి వస్తుంటండి ఆ గదిలో, వెంటనే కిటికీలు మూసేయమన్నట. కిటికీలు మూసేస్తే దానివల్ల ఏమైంది, ఇంకా వేడి ఆ వాతావరణం ఇంకా ఎక్కువైపోయి ఒక్క పెరిగిపోయిందని చెప్తున్నాడు. అయినా బాబా ఆ తీరు అలాగే ఉంటుంది. ఎందుకంటే ఆ ఎప్పుడు బాబా ఏమడిగితే అది చేసేయడమే. ఒకసారి ఒక అతను ఏసీ కంపార్ట్మెంట్ బుక్ చేస్తాడండి. మండలందరూ చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు, బాబా కూడా చాలా హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తారు, యాక్సెప్ట్ చేస్తారు. తీరా ఏసీ ఏసీ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి వాళ్ళు ఆ ఏసీని అనుభవించేలోగా ట్రైన్ రన్ అవుతుంటే బాబా డోర్స్ అన్ని అదేంటి ఏసీని తగ్గించమంటారు, ఏసీ తీసేయమంటారు, ముందు తగ్గించమంటారు, తర్వాత పూర్తిగా ఆఫ్ చేసేయమంటారు. నాకు చాలా చలేసేస్తుంది అని చెప్పి దుప్పట్లు కప్పేసుకుంటారు. మండలంతా ఆశ్చర్యపోతారు, ఇంత వేసవి కాలంలో ఏదో ఏసీ కంపార్ట్మెంట్ వస్తే దాన్ని అనుభవిద్దాం అనుభవిద్దాం అనుకుంటే బాబా ఏమో ఏసీ ఆఫ్ చేసేయమన్నారు. మామూలు కంపార్ట్మెంట్లో అంటే కిటికీలోంచిన గాలి వస్తుంది, ఏసీ కంపార్ట్మెంట్లో ఏంటంటే కిటికీలన్నీ క్లోజ్ అయి ఉంటాయండి, అసలు ఎక్కడ ఓపెన్ ఉండదు. మళ్ళీ మనం గుమ్మం దగ్గరికి వస్తేనే గాలి. దానివల్ల ఏసీ ఆఫ్ చేయడం, కిటికీలన్నీ క్లోజ్ చేయడం, అంతకన్నా మామూలు కంపార్ట్మెంటే ఉండుంటే బాగుండేదని చెప్పి మండలందరూ కూడా ఉడికిపోతారు ఆ ప్రయాణంలో. అంటే వాళ్ళలో ఈ మాత్రం ఆ అది అదంటారు చూడండి, ఒక కోరిక, కంఫర్ట్ అనే కోరికని అలా తీసేశారు బాబా అని చెప్పి ఇరిచి ఒక సందర్భంలో చెప్తారు. అలాగే ఇక్కడ కూడా ఇరిచి ఏం చెప్తున్నాడంటే, హాయిగా ఉంది రూమ్ లో గాలి వస్తుంది, కానీ బాబా కిటికీ తలుపులన్నీ వేసేమన్నారు, కానీ బాబా తీరంతే దాన్ని మనం యాక్సెప్ట్ చేయవలసిందే అని చెప్తున్నాడు ఇరిచి. ఈ రోజు రాత్రి కాసేపు కాగానే తనకు నిద్ర పట్టడం లేదని బాబా సౌజ్ఞ చేశారు. పోనీ కిటికీల తలుపులన్నీ వేసేశారు కదా, పోనీ బాబా తీరు అలాంటిది అడ్జస్ట్ అయిపోదామని చెప్పి పడుకుందుకు ఉపయోగించిన ఐదు నిమిషాలకే బాబా అన్నట నాకు నిద్ర పట్టడం లేదు అన్నట. చాలా ఎక్కువగా ధ్వని వస్తోంది నా సైడు అన్నట బాబా. నేను చెవులు రిక్కించి మరీ విన్నాను. ఇది చెప్తున్నాడు చూడండి, అంటే ఎలాంటి సందర్భం ఏర్పడుతుందో చెప్తున్నాడు. ఒక్కపోత భరించాడు. పైగా బాబా ఐదు నిమిషాలకే లేచి ఏమంటున్నారు, నాకు ఒక శబ్దం వినిపిస్తుంది, దాని వలన నాకు నిద్ర పట్టడం లేదు అంటున్నారు. ఇరిచి ఎంత చెవులు గట్టిగా పట్టుకుని విందామన్నా శబ్దం వినిపించలేట ఇరిచికి. కానీ ముందుగా ఏమీ వినపడటం లేదు అని మాత్రం అన్నాను. అంటే బాబాతో చెప్తున్నాడు ఇరిచి, బాబా నాకైతే ఏం వినపడటం లేదు అన్నాను. నేల మీద నా చెవులు అణిచి ప్రకంపనాన్ని వినగలిగాను. ఆఖరికి ఎక్కడొస్తోంది సౌండ్, ఎక్కడొస్తోంది బాబా చూడమంటున్నారు, ఇరిచికి వినపడటం లేదు. ఏం చేశాడు ఆఖరికి, కింద భూమి మీద చెవి ఆంచి విన్నట్టండి. అంటే ఆ అంత నిశితంగా పరిశీలించాలన్నమాట. బాబా శబ్దం రావట్లేదు అని కాముగా ఉండకూడదు. బాబా చెప్పింది నిజమే, అది ఎక్కడి నుంచి వస్తుందో మనం గ్రహించాలి అని చెప్తున్నాడు. అందుకని ఆయన ఆఖరి ప్రయత్నంగా ఆ చెవి తీసుకొచ్చి భూమి మీద ఆనపెట్టాట. ఆ రూమ్ లో కింద చెవి కానిస్తే ఆ కింద రూమ్ లో ఉన్న ఫ్యాన్ సౌండ్ బాబాకి డిస్టర్బెన్స్. అది చూడండి అసలు ఎక్కడికి దారి తీస్తుందో ఇది మనం తెలుసుకుందాం. అది ఎలాంటిదంటే కింద కింద అంతస్తులో తిరిగే ఫ్యాన్ శబ్దాన్ని నీవు వింటున్నావు అనుకుంటున్నాను బాబా అన్నాను నేను బాబాతో. అప్పుడు ఇంకేమంటాడు, ఏ శబ్దమో తెల తెలిసిందని చెప్పి, బాబా నువ్వు కింద అంతస్తు రూములో ఉన్న ఫ్యాన్ సౌండ్ అయి ఉంటుంది నువ్వు విన్నది అన్నాను నేను బాబాతో. దాంతో బాబా నన్ను కింద గదిలోకి వెళ్ళి అందులో ఉన్నాయని ఫ్యాను కట్టివేయమని చెప్పమన్నారు.
నేను ఎలాంటి సంకట స్థితిలో పడ్డానో చూడండి అంటున్నారు ఇరిచి. అసలు మేము ఆ బంగళాలో దిగేందుకు వీలు లేదు. దీనికి తోడు బాబా నన్ను కిందకి వెళ్ళి ఒక అపరిచితుణ్ణి, అందున ఆ బంగళాలో దిగే హక్కున్న వ్యక్తిని కలిసి బాగా ఉక్కబోస్తోంది, రాత్రి మీరు ఫ్యాన్ ఆపేయండి అని చెప్పి రావాలి నేను. కింద గదిలో ఉన్న ఆయన జిల్లాలోని రహదారి బంగళాలన్నిటికీ ప్రధానాధికారి అయిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు. అటువంటి అధికారిని కలిసి మండు వేసవి రాత్రి తన గదిలోని పంకాని కట్టివేయమని అడగమంటే ఎంతటి సాహసమో చూడండి అంటున్నారు ఇరిచి. ఎలాంటి సంకట పరిస్థితులు అంటే అసలు చాలా అది మండలికే సాధ్యం అనిపిస్తుందండి. మానవ మాత్రం సాధ్యం కాదు. భగవంతుడితో అలా ఉండగలిగారు అంటే వాళ్ళకే సాధ్యం. ఎలాంటి పరిస్థితి, కిటికీ తలుపులన్నీ వేసేయమన్నారు. పోనీ పడుకుంటారా అంటే ఐదు నిమిషాలకే, అంటే దీనికి సంబంధించి ఏదో కార్యక్రమం బాబా చేస్తున్నాడు, దాన్ని మండలి అర్థం చేసుకుని అనువుగా మసలాలి. అది సంకట పరిస్థితి అయినా సరే. అందుకే సమయస్ఫూర్తిగా మసులుకున్నాము అని చెప్తున్నాడు ఇరిచి. బాబా మీకు వినిపిస్తున్నది కింద అంతస్తులో రూమ్ లో ఒకతను ఫ్యాన్ వేసుకున్నాడు, ఆ ఫ్యాన్ సౌండ్ అయి ఉంటుంది బాబా అంటే బాబా అన్నట నువ్వు వెంటనే కిందకి వెళ్ళి ఆ ఫ్యాన్ కట్టించేయనట. అసలు వేసవి కాలంలో ఫ్యాన్ కట్టేయడం అంటే ఎవరు ఒప్పుకుంటారు? మానవుడు ఎవడూ ఒప్పుకోడు. అందులో ఈ బంగళాలో దిగే హక్కు కూడా మాకు లేదు. పైగా ఆ ఆ వ్యక్తి ఎవరు? ఈ బంగ్లాలో ఉండడానికి అర్హత ఉన్న వ్యక్తిని ఈ అర్హత లేని వ్యక్తి వెళ్ళి మాకు ఇబ్బందిగా ఉంది ఫ్యాన్ కట్టేయండి అంటే కడతాడా? అసలు వెళ్ళి అడగడం సమంజసమా? ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? ఈ బంగళాలన్నిటికీ సూపర్వైజ్ చేసే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అండి ఆయన, ప్రధానాధికారిట. అలాంటి ఆయన దగ్గరికి వెళ్ళి హక్కు లేని మేము మా అన్నగారికి ఫ్యాన్ డిస్టర్బెన్స్ అవుతోంది కట్టేయండి అంటే అది ఎంత సాహసమైన పని. నేను ఎలాంటి సంకట పరిస్థితుల్లో పడ్డానో మీకు అర్థమవుతోందా అంటున్నాడు ఇరిచి. మరి ఆ సంకట పరిస్థితి నుంచి ఇరిచి ఎలా బయటపడ్డాడు, బాబా ఇంకెన్ని పరిస్థితులు ఏర్పడ్డాయి అన్నది ఆ రేపు మనం తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. ప్రభువుకు హారతి ఇవ్వాల్సిందిగా పుష్పలత గారిని కోరుతున్నాం. జై బాబా పుష్పలత గారు.
జై బామ్మ, జై బాబా.
జై బాబా.
జై బాబా.
పాడండి హారతి పుష్పలత గారు.
అవతార్ కీ జై. ఓ పరమాత్మ ఓ పరమేశ హారతులివి గొనుమా బాబా హారతులివి గొనుమా, మా మది మందిరమందున మా మది మందిరమందున నెలకొన్న మెహరు బా బాబా అవతారు మెహరు బాబా.
మానవ కోటిని కావగ వచ్చిన మహిమాన్విత రూపా బాబా మహిమాన్విత రూపా. మనసును నీపై మరలగనీయుము, మనసును నీపై మరలగనీయుము మెహరానంద ప్రభు బాబా అవతారు మెహరు బాబా. ఓ పరమాత్మ ఓ పరమేశ హారతులివి గొనుమా బాబా హారతులివి గొనుమా. మామది మందిరమందున మామది మందిరమందున నెలకొన్న మెహరు బా బాబా అవతారు మెహరు బాబా. సర్వము నీకే అర్పితమయ్య సదానంద రూపా బాబా సదానంద రూపా. సరగుణమమ్ము కావగరావ సరగుణమమ్ము కావగరావ సద్గురుమూర్తి ప్రభు బాబా అవతారు మెహరు బాబా. ఓ పరమాత్మ ఓ పరమేశ హారతులివి గొనుమా బాబా హారతులివి గొనుమా. మామది మందిరమందున మామది మందిరమందున నెలకొన్న మెహరు బా బాబా అవతారు మెహరు బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రియతమ్ మెహర్ ప్రభు కీ జై. జై బాబా రజనీ గారు.